నమస్కారం అండి. ఇది పడమర దిక్కు ప్లాటు, 36 వెడల్పు 50 లోతు అండి. 200 గజాల ప్లాట్ ఇది. ఈ ప్లాట్కి ఇది 30 అడుగుల రోడ్డు అండి. ఈ ప్లాటు ఇళ్ళకి చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ ప్లాట్కి ఫుల్ L.R.S ఉందండి. లోన్ తీసుకుందాం అనుకునే వాళ్ళకు కూడా ఫుల్ L.R.S ఉంది కాబట్టి లోన్ కూడా వస్తుందండి ఈ ప్లాట్కి. మనకి వీడియోలో అవపడుతుంది Kinnera nursing and PG college అండి. దాని ఆపోజిట్ KRR function hall ఉంటుంది. ఈ ప్లాటు గజం 18,000 చెప్తున్నారండి, ఫైనల్ కాదు. మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. మనకి వీడియోలో పడుతున్న ఇల్లులు నేచర్ విహార్లోని ఇల్లులు అండి అవి. బల్లేపల్లి S.F.S school దాటిన తర్వాత నేచర్ విహార్ ఉంటుందండి. నేచర్ విహార్ వెనక సైడ్ వస్తుంది ఈ ప్లాటు. మనకి దీని ఎదురుగా DTCP ఒక వెంచర్ వేస్తున్నారండి కొత్తగా. ఆ DTCP venture పూర్తయిన తర్వాత ఇక్కడ రేట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటే భవిష్యత్తులో రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. మట్టి కుప్పలు అవపడుతుందేనండి. DTCP venture కొత్తగా వేస్తుంది. 4 ఎకరాలు అండి అది. 4 ఎకరాలు DTCP venture వేస్తున్నారు. దానికి దగ్గర ఉంటుందండి ప్లాటు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.